నాగులపంచమి సందర్భంగా శుక్రవారం మెదక్ జిల్లా కేంద్రంలోని కట్టకింద హనుమాన్ దేవాలయం వద్ద గల మల్లం చెరువు వద్ద పుట్టలో పాలు పోసి పండ్లు పసుపు కుంకుమలతో నాగదేవతకు ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రావణ మాసం ప్రారంభమై సందర్భంగా ముందుగా మహిళలు అందరికీ పంచమి శుభాకాంక్షలు తెలిపారు శ్రావణ మాసం అంటేనే పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజించటమని అన్నారు ఈరోజు పుట్టకు పాలుపోయిన వానవాయితీగా వస్తున్న ఆచరమని అన్నారు నాగుల పంచమి రోజు నాగదేవత ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది అని అన్నారు నాగపంచమి రోజున నాగదేవతతో పాటు శివుణ్ణి పూజించటం వల్ల కాలసర్ప దోషంతో సహా జీవితంలోని అన్ని సమస్యలను తొలగిపోతాయని జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయని మా సోనమాసం అంటేనే అమ్మవారిని పూజించడం మరి మంగళగౌరి వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది మరి ఫస్ట్ శుక్రవారం నాగులపంచం రావడం అదృష్టం ఎందుకంటే ఫ్రైడే రోజు ఓవైపు లక్ష్మిని పూజించుకుంటేనే మరోవైపు నాగులపంచం రోజు మరి పుట్టకు పాల్గొయడం అనేది ఆనవాయితీగా వస్తున్న దినచర్య మరి దాంట్లో భాగంగానే ఈరోజు మెదక్ పట్టణంలో ఉన్న మన కట్ట మీద అమ్మ అమ్మవారికి రావులమ్మ దేవతకు పాల్గొయడం జరిగింది ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి రావడం అనేది మాకు ఒక ఆచారంగా భావిస్తాం మేము కాబట్టి తప్పకుండా ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరికీ కూడా నాగుల పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను రాబోయే శుక్రవారం వరలక్ష్మి శుక్రవారం కూడా ఉంది అందరు ఘనంగా గొప్పగా అమ్మవారిని పూజించాలని అందరూ కూడా రాబోయే వరలక్ష్మి శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను మరి శ్రావణ మాసం అంతా కూడా పూజలతో మా అక్క చెల్లెలు భక్తులు అందరూ కూడా గడుపుతూ ఉంటారు అందరూ కూడా మంచి జరగాలి సుభిక్షంగా ఉండాలి సుఖ సంతోషాలతో తులతూగాలి అని మనస్ఫూర్తిగా పంచం రోజు నాగులమ్మ కోరుకోవడం జరిగింది అందరికీ నమస్కారం నాగుల పంచమి శుభాకాంక్షలు